గంటలకి వాళ్ళ ఇంట్లో ప్రార్థన ఉంటుంది, అందరు రండి. మూడు గంటల నుంచి ఐదు గంటల వరకు ప్రార్థన. ఎనిమిదవ అధ్యాయము పదకొండవ వాక్యాన్ని చదవండి, గట్టిగా చదవండి. మిగతా వారు మనసు పెట్టి వినాల. యెషయా గ్రంథం ఈరోజు చాలా మంది ఆగారు. అయితే వాళ్ళ అవసరాలు, వాళ్ళ అక్కర్లు దేవుడు తీర్చి వాళ్ళని ఆశీర్వదించునుగాక.
ఆమేన్.
అందరు చేతుల పైకి ఎత్తండి, ఆమేన్ అనండి.
ఆమేన్.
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 సరే, నేను కొన్ని సేపు మీకు వాక్యం చెప్తాను, చూడండి. మనం ప్రార్థన చేద్దాం. యెషయా గ్రంథం యాభై ఎనిమిది పదకొండు చదివే వాళ్ళు గట్టిగా చదవండి, వినేవారు జాగ్రత్తగా వినాల,
యెహో- యెహోవా నిన్ను
జాగ్రత్తగా వినాల. యెహోవా
నిన్ను నిత్యము నడిపించుము.
యెహోవా నిన్ను నిత్యము నడిపించును.
నిత్యము నడిపించు.
ఆమేనండి, హల్లెలూయా చెప్పండి.
ఆమేన్. హల్లెలూయా.
మీరు తల్ల పైకి ఎత్తి నా సాయి చూడాలి. అమ్మా అమ్మ మీరు నా సాయి చూడాలా. వీళ్ళు పాపం పాటలు పాడుకుని నిలబడి డమ్ములు కొట్టుకుంటా పాటలు పాడుకుంటా ఉంటే మీ పాటికి మీరు పాపం ఏదో నిద్రపోతా, ఏదో మీ పాటలు మీరు ఉండరు. ఒక ఉద్యమం అనేది కనబడట్లే మీకు. ఇక్కడ రాయబడిన ఒక మంచి మాట ఏంటంటే, యెహోవా నిన్ను, నిన్ను అంటే మందిరానికి వచ్చిన నిన్ను. ఇంటికాడ ఉన్న వాళ్ళతో చెప్పట్లే మాట, సినిమా హాల్లో కూర్చున్న వాళ్ళతో చెప్పట్లే మాట, బ్యాందీ షాపుల దగ్గర కొట్టుకొని చచ్చే వాళ్ళతో చెప్పట్లే మాట. ఇంటికి తాళం వేసి ఎన్ని పనులున్నా మానుకొని, ఆకలైనా కష్టమైనా కలవరమైనా దేవుడే కావాలని దేవుడి కాడికి వచ్చి మోకరించి ప్రార్థన చేసి వాక్యం వింటున్నావే, ఓ నీకు ఈ మాట, నాకు ఈ మాట. ఏం చెప్పాడు ఆయన? యెహోవా నిన్ను నిత్యము నడిపించును.
నిన్ను నిత్యము నడిపించు.
తల పైకెత్తండి. ఈ మాటలు నేను ధ్యానం చేసేటప్పుడు ఈ వాక్యాన్ని పట్టుకున్నా నేను. నా సాయి చూడాల. ఏం చెప్పాడు అక్కడ యేసు ప్రభు? యెహోవా నిన్ను నడిపించును. సరే, నిత్యం పక్కన పెట్టండి, నా సాయి చూడండి. నిత్యం అనే మాట పక్కన పెట్టి యెహోవా నిన్ను నడిపించును, యెహోవా నిన్ను నడిపించును.
నిన్ను నడిపి నిన్ను నడిపి.
నేను ఆలోచించాను, ప్రభువా నేను నిన్ను నడిపిస్తానన్నావు, ఎక్కడ నడిపిస్తావు మమ్మల్ని?
ఏ విధంగా నడిపిస్తావు మమ్మల్ని? నేను ఆలోచించాను. ఆలోచించి ప్రభు సన్నిధిలో ప్రార్థన చేసుకొని ధ్యానిస్తే ఆరు మాటలు చెప్పాడు నాకు ఆయన. ఎన్ని మాటలు? మీకు వెనకాల మాటలు రావట్లా.
ఆరు మాటలు.
ఆరు అనండి.
ఆరు.
అరవటం వచ్చి కానీ ఆరు అనేది ఈరోజు అరవమనండి కప్పలని మేలు. ఏడు కానీ కేకేస్తే బైబాసులో కనబడుతుంది, ఏదో బాగుట్టుకున్నట్టు. అత్త ఏమనదు పాపం, ముటికే వేస్తుంది, కొట్టేసినట్టు కింద పడిపోద్ది ఈ కోళ్ళు. మీరు కాదులే, పలానా కుటుంబాల్లో జరిగిన సంగతులు చెప్తున్నా. నేను ప్రభుని అడిగాను, అయ్యా నేను నిన్ను నిత్యము నడిపిస్తానన్నావు, ఏ విధంగా ఎలా ఎక్కడ నడిపిస్తావయ్యా నేను అని ఆలోచిస్తుంటే మరలా చెప్తున్నా, నాకు ఆరు విషయాలు దేవుడు గుర్తు చేశాడు. ఈ ఆరు విషయాలు కానీ చెప్పాను అనుకో, ఇంక మీరు ఈడ ఉండరు, ఇంక వెళ్ళిపోతారు మీరు. అందుకని ఆరు విషయాలు చెప్పను, కానీ ఒక నాలుగు విషయాలు చెప్పడానికి ప్రయత్నిస్తా. లేదు టైం అయిపోయింది అనుకో, మూడు విషయాల్లోనే ముగిస్తా. ఈ రోజుల్లో చాలా మంది ఏం చేస్తారంటే, ఆ తల్లిదండ్రులు ఆ పురుట్లో తప్పట అడుగులు వేస్తున్న ఆ చిన్న బిడ్డని చేతులు పట్టుకుని నడిపిస్తారు. ఎప్పుడు దాకా నడిపిస్తారు? ఆ బిడ్డ నడిచేంత వరకే. ఆ తర్వాత తల్ల పైకెత్తండి. చదువుకు పంపించేవాళ్ళు చదువుకు పంపిస్తారు, వ్యాపారం పంపించేవాళ్ళు వ్యాపారం పంపిస్తారు, ఎలా పంపించేవాళ్ళు అలా పంపిస్తారు. మనం ఒక బిడ్డను ఎప్పుడు నడిపిస్తామంటే ఆ తప్పట అడుగులు వేసేటప్పుడే, ఆ తప్పట అడుగులు వేసేటప్పుడు నడిపిస్తాం. ఈ రోజుల్లో కొంతమంది ముసలోళ్ళు, మంచంలో ఉన్న ముసలోళ్ళు పాపం వినాల, ఆ చెయ్యి ఈ చేయి పట్టుకుని నడిపిస్తారు. ఎప్పుడు దాకా నడిపిస్తారు? ఆ కొద్ది చేపే. నేనంటాను, ఒక మనిషి మరొక మనిషిని జీవితకాలం అంతా నడిపించలేడు. ఒకవేళ నడిపించాలి అనుకున్నా ఆ మనిషి ద్వారా మరొక మనిషికి మేలు కలగదు. నాకు చాలా విచిత్రం అనిపించింది యేసయ్య చెప్పిన మాటలు నేను రాసుకున్నా ఇక్కడ. నాకు భలే ఆశ్చర్యం అనిపించింది. నేను అడిగాను, ప్రభువా నేను నిన్ను నిత్యము నడిపిస్తానన్నావు, ఎలా నడిపిస్తావు, ఏ విధంగా నడిపిస్తావు, ఎక్కడ నడిపిస్తావు అంటే ఆయన నాకు చూపించిన మాటలు నేను చదివితే నాకు విచిత్రం అనిపించింది. మీకు కూడా అనిపిస్తుంది. ఇది ఒకసారి గట్టిగా హల్లెలూయా చెప్పండి, రెండు చేతులు పైకి చెప్పండి, చెప్పండి అందరూ, యేసయ్యా నన్ను నీవు నడిపించండి.
హల్లెలూయా. హల్లెలూయా. యేసయ్యా నన్ను నీవు నడిపించండి.
నడిపించండి. అందరు చెప్పండి, నడిపించండి.
నడిపించండి, నడిపించండి.
ఇప్పుడు దేవుడు మనలను ఏ విధంగా నడిపిస్తాడో అమ్మా నేను కొన్ని విషయాలు చెప్తాను, మనసు పెట్టి వినాల. మొట్టమొదటి మాట, పుల్ల కొట్టబాగా, ప్రార్థన అయిపోయిన తర్వాత కుట్టుకుందులే, మనసు పెట్టిన. ద్వితీయోపదేశ కాండం ఇరవై తొమ్మిదవ అధ్యాయము ఐదో వాక్యం చూడండి. మొట్టమొదటి మాట అక్కడ రాయబడి ఉంది. ద్వితీయోపదేశ కాండం ఇరవై తొమ్మిదవ అధ్యాయము ఐదో వాక్యం చదువుతారు. ఆ జాగ్రత్తగా వినండి.
నేను
నేను
నీ దేవుడై దేవుడైన యెహోవానని
నేను నీ దేవుడైన యెహోవానని ఇనాలక ఇనాలక సొలొమోతక్క, నేను మీ దేవుడైన యెహోవానని మీరు తెలుసుకున్నట్లు
మీరు తెలుసుకున్నట్లు నలభై ఐదు సంవత్సరాలు నేను మిమ్మల్ని
నలభై సంవత్సరాలు నేను మిమ్మలను అరణ్యములో నడిపించితిని.
అరణ్యములో నడిపించి తిని.
చప్పట్లు కొట్టండి గట్టిగా, అందరూ కొట్టండి గట్టిగా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా,
సంతోషంగా చెప్పండి హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా,
ఇక్కడ యేసయ్య చెప్పిన ఒక మంచి మాట ఏంటంటే, నేను మిమ్మలను మాట్లాడాల నడిపిస్తానన్నాడు. ఏ విధంగా నడిపిస్తావయ్యా అని నేను పరిపాలించి ప్రభుని అడిగితే యేసయ్య నాకు చూపించిన మంచి మాట ఏంటంటే, దేవుడంట ఇశ్రాయేలీలను ఏమండి అరణ్యములో నలభై సంవత్సరాలు నడిపించాడంట. నేను ఒక మాట అంటాను, ఎవరైనా మంచి మార్గంలో నడిపిస్తారు, ఎవరైనా మంచి మార్గంలో నడిపిస్తారు, దెబ్బ తగలని రాజ్యంలో నడిపిస్తారు. యేసయ్య మనల్ని ఎక్కడ నడిపిస్తాడో తెలుసా? అరణ్యములో నడిపిస్తాడంట. స్తోత్రం చెప్పండి గట్టిగా, రెండు చేతులు పైగా చెప్పండి హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
పిల్లలు ఎక్కడ నడిపిస్తాడంట మనల్ని? అయినా మాట్లాడండి, ఎక్కడ నడిపిస్తాడంట? గట్టిగా చెప్పండి, ఎక్కడ నడిపిస్తాడంట? అరణ్యం అంటే మంచి మార్గం కాదు. అరణ్యం అంటే ఒక కన్నీళ్ళు, అరణ్యం అంటే ఒక శోధన, అరణ్యం అంటే ఒక పేదరికం, అరణ్యం అంటే కష్టాలు, అరణ్యం అంటే శోధనలు, అరణ్యం అంటే బాధలు, అరణ్యం అంటే అవమానం. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో మనం చెప్పగలం. ఇవన్నీ ఒక అరణ్యముకు సంబంధించినట్టు నసా చూడాలి, ఇవన్నీ ఒక అరణ్యముకు సంబంధించినటివి. అయితే యేసయ్య ఏం చేస్తాడంట? ఆయన బిడ్డలైన మనలను అరణ్యములో నడిపిస్తాడంట. ఏం చేస్తాడంట చెప్పండి గట్టిగా. లేవా ఆ స్థితిలో? ఈరోజు నేను చెప్పిన స్థితిలో మనం లేవా? ఆ స్థితిలో మనం నడవట్లేదా? చదవండి ఆ మాట ఎవరో ఒకరు గట్టిగా మరొకసారి. ఆ ఇరవై తొమ్మిది ఐదు గట్టిగా. నేను
దేవుడనైన యెహోవాని
నీ దేవుడినైన యెహోవాను మీరు తెలుసుకున్నట్లు నలభై సంవత్సరాలు
మీరు తెలుసుకొనున్నట్లు నలువది సంవత్సరములు నేను మిమ్మల్ని అరణ్యములో నడిపించి తిని.
చాలు తల్లి, మిమ్మల్ని అరణ్యములో నడిపించాను. ఈరోజు ఒక మనిషి అవమానమని అరణ్యములో నడుస్తున్నాడు, అప్పులని అరణ్యములో నడుస్తున్నాడు, సోదరులని అరణ్యములో నడుస్తున్నాడు. అయితే నాకు విచిత్రం అనిపించింది. కింద మాట చదువమ్మా, మంచి మాట ఉంది. ఆ
మీ చెప్పులు
మీ బ
నీ ఆ
మీ చెప్పులు
మీ బ మీ బట్టలు
అది ఆ మాట వదిలిపెట్టేసావు మనవా.
మీ మీ ఒంటి మీద పాతగిల్లిపోలేదు.
నీ బట్టలు నీ ఒంటి మీద పాతకెళ్ళిపోలేదు, నీ చెప్పులు
మీ చెప్పులు మీ కాళ్ళను పాతగిల్లిపోలేదు.
నీ కాళ్ళకున్న పాతకెళ్ళిపోలేదు. స్తోత్రం చెప్పండి గట్టిగా.
హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా. హల్లెలూయా.
ఇక్కడ యేసు ప్రభు చెప్తున్న ఒక మంచి మాట ఏంటంటే, యేసయ్య అంట మనలను అరణ్యములో నడిపిస్తాడంట. అరణ్యములో నడిపించేటప్పుడు మన ఒంటి మీద ఉన్న వస్త్రం పాతకెళ్ళిపోదంట. యేసయ్య మనల్ని అరణ్యములో నడిపిస్తాడంట, మన చెప్పులు వారు తెగిపోదంట, మన చెప్పులు కూడా పాతకెళ్ళిపోవంట. ఈ మాటలన్నీ మీకు ఎందుకు చెప్తున్నానంటే, అప్పులని అరణ్యములో నువ్వు నడవడానికి గల కారణం ఏంటి? నువ్వు నడవట్లా, ఆ అరణ్యములో యేసయ్య నిన్ను నడిపిస్తున్నాడు. రోగాలని అరణ్యము అరణ్యములో నువ్వు ఉన్నావు, నువ్వు నడవట్లా, రోగాలని అరణ్యములో నువ్వు నడుస్తున్నావు. ఒక చిన్న మాట చెప్తాను, నసా చూడండి. ఈ మధ్య పాపం నెల్లూరులో ప్రార్థన పెట్టమని చెప్పింది ఒక తల్లి. నసాయి చూడాలా, తల్ల పైకెత్తాలా, యాన్ తీసుకుని వెళ్దామని మన విజయ్ కుమార్ వ్యాన్ ప్రయాణం చేశాం. ఇప్పుడు వ్యాన్ ఎక్కేసి అందరం బయలుదేరి పోతా ఉన్నాం. వినాలా, ఇప్పుడు వ్యానికి ఆయిల్ పట్టడానికి డబ్బులు లేవు. అప్పుడు నేను పక్కనే ఉన్న ఒక పిల్లోడిని అడిగాయా, ఒక ఐదు వందల రూపాయలు ఇర్మియా, ఒక ఐదు వందల రూపాయలు డబ్బులు ఇస్తే ఆయిల్ పట్టించుకుంటాం, అక్కడికి వెళ్ళిన తర్వాత ప్రార్థన పెడతాం కదా. ఆల్రెడీ రెండు సార్లు ఆ ఇంట్లో ప్రార్థన పెడితే రెండు సార్లు రెండు ఐదు వందల రూపాయలు కానుకలు ఇచ్చినాయి, మూడోసారి కూడా ఇస్తుంది ఖచ్చితంగా. నసా చూడండి, ఐదు వందల రూపాయలు ఇవ్వు అని ఐదు వందల రూపాయలు తీసుకొని దానికి పెట్రోల్ పడుచుకొని చిన్నగా ప్రార్థనకి వెళ్ళాం, ప్రార్థన పెట్టాం, అన్నం పెట్టింది, అన్నం తిన్నాం. బయలుదేరి పెట్టే టైంలో పాస్టర్ గారండి, మీరు ఏం బాధపడబాకండి, నా దగ్గర కానుకలు లేవండి అని. నాకెక్కడ పరువు పోద్దని, నా కాడ కావాల్సిన కానుకలు ఉన్నాయి, నువ్వు ఇవ్వకలన్నాను. నా పరువు పోద్దు కదా. నిన్ను ఎవరు అడిగాడు కానుకలు? నేను అడిగాను కానుకలు.
భయపడతా ఇంటికి వచ్చాం, మధ్యలో ఎక్కడ ఆగి ఆయిల్ ఆగిపోద్దో ఆగిపోద్దు అని. మీరు జాగ్రత్తగా వినాలా. రెండో రోజు సంఘం, దూర సంఘం, చాలా దూరం, ఇంచుమించు డెబ్బై ఎనభై కిలోమీటర్లు గూడూరు నుంచి. ఇప్పుడు అక్కడికి వెళ్ళాలా. ఫస్ట్ రోజు ఆయిల్కి డబ్బులు లేక పక్క వాళ్ళని అడిగి తీసుకుని పోయా. ఇప్పుడు రెండో రోజు మళ్ళీ యాన్ తీసుకున్నా, యా ఆయిల్ పోయించడానికి ఆయిల్ డబ్బులు లేవు. మళ్ళీ ఇంకొక ఆయన్ని అడిగాయా, అక్కడ సరే ఇవ్వలేదు, ఇక్కడ ప్రార్థనకి వెళ్తున్నాం, ఇంత దూరం వెళ్తున్నాం, ఖచ్చితంగా కానుకలు ఇస్తారు, కానుకలు డబ్బులు అడి ఆడిస్తా నీకు ఇచ్చేస్తానయ్యా అన్న. ఆయన ఆయిల్ పోయించాడు, ఐదు వందల రూపాయలు ఇచ్చి. పోయేటప్పుడే ఐదు వందల రూపాయలు ఆయిల్ అయిపోయింది. భోజనాలు పెట్టారు, ప్రార్థన చేయమని పిలిచారు. ఒక పక్క నాకు దడపడుతుంది, ఎందుకంటే పోయిన ఐదు వందల రూపాయలు పంపించుకున్న ఆయిల్ అయిపోయింది అక్కడ. వాళ్ళు ఇస్తేనే ఆయిల్ పంపించుకుని ఇంటికి రావాలా, లేకపోతే అక్కడే ఉండాలా. ఇవన్నీ మీకు ఎందుకు చెప్తున్నానంటే ఈ ఈ మార్గం అంతా ఒక అరణ్య మార్గం. ప్రార్థన అయిపోయింది, పాస్టర్ గారు కానుకలు, గుండెల్లో అంటే రైలు అబ్బా సంతోషం వచ్చేసింది. కానుకలు అనగానే వెంటనే చేతులు పెట్టాను, జోబి చేతులు పెట్టారు, జోబులు పెట్టేసాను, యాన ఎక్కేసాను. నాకు టెన్షన్ కదా, చూస్తే వెయ్యి రూపాయలు ఉన్నాయి దాంట్లో. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ఆ జోబిలోంచి వెయ్యి రూపాయలు తీసాను, నాయన నీ అప్పు నాకు వద్దని చెప్పి వీడికి ఐదు వందలు ఇచ్చేసాను, వాడికి ఐదు వందలు ఇచ్చేసాను. ఇప్పుడు ఇంటికి వస్తే టీ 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 తాగిన డబ్బులు లేవు, అన్నానికి డబ్బులు లేవు, ఆకారంకి డబ్బులు లేవు. ఇదంతా మీకు ఎందుకు చెప్తున్నానంటే అర్థమవుతుంది పిల్లారా, ఇది ఒక అరణ్యం. మీరు గమనించండి, ఆ విధంగా కొనసాగించిన ఈ సంసారం జీవితం వినాలా. ఆ సంసారంగా ఆ విధంగా నడిచిన ఈ యాత్ర ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నేను ఎప్పుడు పస్తు పండుకోవాలా. స్తోత్రం చెప్పండి, గట్టిగా చెప్పండి, హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా. హల్లెలూయా. హల్లెలూయా.
ఈ వారం అంతా ఫోన్ పేలో డబ్బులు లేవు, జోబిలో డబ్బులు లేవు, చేతిలో ఒక్క రూపాయి లేదు.
హల్లెలూయా.
అయినా డబ్బులు లేవని పస్తు పండుకున్నావా? ఒక్క రోజు కూడా పస్తు పండుకున్నా. అయినా బండికి పెట్రోల్ పోయకుండా ఉన్నావా? అస్సలు లేదు. అయినా ఆకలితో అలవటించామా? ఇవన్నీ మీకు ఎందుకు చెప్తున్నానంటే, దేవుడంట ఇశ్రాయేలీలను అరణ్యములో నడిపించాడంట. వాళ్ళు నడిచిపోయేటప్పుడు వాళ్ళు వస్త్రాలు మాయలేదంట, వాళ్ళు చెప్పులు కూడా మాయలేదంట. వస్త్రాలు ఎందుకు మాయలేదు అంటే, చెప్పులు ఎందుకు మాయలేదు అంటే, ఈ కష్టాలలో పస్తు ఎందుకు పండుకోలేదు అంటే, ఈ అరణ్యంలో మనం నడవట్లా, మనలను యేసయ్య నడిపిస్తున్నాడు. చప్పట్లు కొట్టు, కొట్టు గట్టిగా హల్లెలూయా, కొట్టు గట్టిగా హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా. హల్లెలూయా. హల్లెలూయా.
సంతోషంగా చెప్పు హల్లెలూయా.
హల్లెలూయా.
మనం నడిచుంటే వస్త్రాలు మార్చిపోతాయి, మనం నడిచుంటే చెప్పులు వారులు తెగిపోతాయి, పాతకెళ్ళిపోతాయి. మనం నడిచుంటే ఆకలితో పస్తు పండుకోవాల్సి వచ్చేది. మనం నడిచుంటే అప్పులు పాలయ్యేది. మనం నడిచుంటే కలవరాలు చెంది కన్నీళ్లు చెంది అర్థవంత కుమిలిపోయేది. అయితే మనం నడవట్లా అమ్మా. ఈ రోగాలనే అరణ్యములో, ఈ కరువు అనే అరణ్యములో, ఈ కలవరాలనే అరణ్యములో, ఈ శోధనలు వ్యాధి బాధలు అనే అరణ్యములో మనం నడవట్లా. యేసయ్య మనల్ని దాంట్లో నడిపిస్తున్నాడు. నడిపిస్తున్న దేవుడు అరణ్యంలోనే మనల్ని పాతి పెడుతున్నాడా? లేదు లేదు. ఆ అరణ్యములో మనకి ఎంతో సహాయం చేస్తున్నాడు. ఆ అరణ్యములో దేవుడు మనకెంతో ఆదుకుంటున్నాడు. ఆ అరణ్యములో దేవుడు మనకి ఏమి తక్కువ కాకుండా చేస్తున్నాడు. ప్రియులారా, ఈ రోజు మరలా చెప్తున్నాను, శోధననే అరణ్యములో, కరువు అనే అరణ్యములో, అప్పులనే అరణ్యములో, కలవరాలనే అరణ్యములో ఈ రోజు నువ్వు నేను మనం నడుస్తున్నామంటే మనం నడవట్లా. యేసయ్య ఆ అరణ్యములో మనల్ని నడిపిస్తూ మన వస్త్రాలు కూడా మాయకుండా మనల్ని కంటికి రెప్పల ప్రభు కాపాడుతున్నాడు. స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా చెప్పండి గట్టిగా, ఉద్యోగం చెప్పండి గట్టిగా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా. హల్లెలూయా. హల్లెలూయా. హల్లెలూయా.
నడిపిస్తాడు నా దేవుడు, శ్రమలోనైనా నన్ను విడువడు, నడిపిస్తాడు.
నా దేవుడు
అందరూ పాడాల. శ్రమలోనైనా
నువ్వు విడువాడు.
అడుగులు తడబడిన,
యేసయ్యా పడబడిన
చప్పట్లు కొట్టు, చెయ్యి పట్టి వెన్ను తట్టి చక్కటి, చెయ్యి పట్టి
నన్ను తట్టే
గట్టిగా నడిపిస్తా.
ఆడు
చప్పట్లు పాడు. శ్రమలోనైనా
విడువాడు.
నడిపిస్తాడు నాదే.
దేవుడు.